Tholipoddu ప్రేక్షకులకు నమస్కారం. exit polls విషయంలో ఇన్ని సమస్యలు ఇన్ని రకాలుగా చెప్తుంటే అసలు జనం దేన్ని నమ్మాలి, ఏ సంస్థను నమ్మాలి, ఏ సర్వేను నమ్మాలి? ఈ కన్ఫ్యూజన్ పెద్ద చర్చలకు దారితీస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అసలు ఇది ఈ సంస్థలకు ఉన్న క్రెడిబిలిటీ ఏంది, గతంలో వీళ్ళు చెప్పిన ఎప్పుడైనా నిజమైనయా, ఇంత పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ఈ సర్వే సంస్థలు నిజంగా ముందస్తు సమాచారంగా ఒక గెస్గా చెప్తున్నారా, అవన్నీ నిజమవుతాయా అని చూస్తే అసలు మనకి ఏది కూడా కన్ఫ్యూజనే ఉంది. వాస్తవంగా పూర్తి కన్ఫ్యూజన్ ఉన్నది. సంస్థలకైతే తక్కువ లేవు. Case studies, political laboratory, Sunil Veer బృందం, News 18, Aara, CPAC, Janam Sakshi, India TV, CNX, Jan Ki Baat, News Minute, ABP, TV9, CP&P, C Voter, People's Pulse. ఇంకా ఉన్నాయి. ఇవి కాక కూడా ఇంకా లెక్కకు రాని సంస్థలు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవందరూ కూడా చెప్పేది ఏదో చిలక పంచాంగం చెప్పేవాళ్ళలాగా, లేకపోతే ఇంకేదో రకంగా జ్యోతిష్యాలు చెప్పుకొని బతుకుతారు చూడు, ఆ పద్ధతిలో ఉంటుంది. నిజంగా ఈ ఇండియా మొత్తం సర్వే చేసినారా? ఇది మొత్తం తిరిగి సర్వే చేసిందా? షాంపిల్స్ ఎన్ని తీసుకున్నారు? నిజంగా ఇదంతా చూస్తుంటే కొన్ని కొన్ని సంస్థలు అయితే ఊరికే కొన్ని పార్టీలకు ఊడిగం చేస్తున్నట్టే కనబడుతున్నది. వాళ్ళకు అనుకూలంగానే ఈ సర్వేలు చెప్తున్నారు. సరే, ఒకప్పుడు బిఫోర్ పోలింగ్ అంటే జనాన్ని డైవర్ట్ చేయడానికి పోల్ మేనేజ్మెంట్లో భాగంగా చెప్తే ఒక అర్థం ఉంది. కానీ 2 రోజులు 3 రోజుల తర్వాత 4వ డేట్ నాడు, 4th నాడు మొత్తం బయటకే వస్తుంది కదా. ఈ సంస్థలకు ఉండే క్రెడిబిలిటీ ఏముంటుంది? ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇవాళ ఒక తెలంగాణ విషయంలో ఒకటి సర్వే వాళ్ళ పేపర్లో వేసుకున్నారు. సిప్యాక్ సర్వే వాళ్ళు వేసినారు, 11 సీట్లు ఎంపీ సీట్లు వస్తాయని. నిజంగా ఇట్లా అది నిజమైతే అసలు ఈ జనం మాట్లాడేదానికి దీనికి సంబంధం లేదు, వాళ్ళకు ఒక్క సీటు కూడా రాదనేది అందరి అభిప్రాయం, ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కానీ వాళ్ళు గతంలో గత శాసనసభ ఎన్నికల్లో ఇదే సంస్థ ఖచ్చితంగా మాకు 40 సీట్లు బీఆర్ఎస్కి వస్తాయంటే 39 వచ్చినాయి, కాంగ్రెస్కి 60 వస్తాయంటే 64 వచ్చినాయి. అంతే తేడా, పెద్ద తేడా లేదు. వాళ్ళు చెప్పింది నిజమైంది, ఇప్పుడు కూడా నిజమవుతుందనే భావన కేటీఆర్ కలిగించింది. ఆరా సంస్థ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక కొంత క్రెడిబిలిటీ ఉంది, పోయినసారి చెప్పిందే నిజంగా వచ్చిందనేది. ఇప్పుడు కొన్ని సర్వే సంస్థలు మేము గెలవమని తెలుసు కానీ ఊరికే ప్రచారాని కోసం ఉండనియండి చెప్పండి అని కూటమికి సంబంధించిన చాలామంది సర్వేలతోటి చెప్పించుకుంటున్నారని ఊరికే గెలుస్తున్నాం అనేది. ఇది దేనికోసం? ఇది 3 రోజులల్లా టోటల్ కౌంటింగ్ రోజు బయట పడేదే కదా. దీనివల్ల ఏం ఆనందం? తాత్కాలికంగా ఆనందం పొందడానిక? సరే, పొలిటికల్ పార్టీల కంటే వాళ్ళు మాట్లాడేదానికి, మేనిఫెస్టోలు చెప్పిన దానికి, ఇంప్లిమెంట్కు చాలా వ్యత్యాసం ఉంటుంది. వాళ్ళు మాట మీద ఉండరు. అది రాజకీయ నాయకుడు అంటేనే మాట మీద ఉండడు అనేది. కానీ సర్వే సంస్థలకైతే క్రెడిబిలిటీ ఉండాలి కదా. సర్వే సంస్థలు ఎప్పుడైనా నిజాయితీగా వాస్తవికంగా ఉంటేనే రేపు మనుగడ ఉంటుంది. మరి రేపు మీ సంస్థలను ఎవరు నమ్ముతారు? కానీ ఇప్పుడున్న సంస్థలు రకరకాలుగా, ఇన్ని రకాల సంస్థలు ఇన్ని రకాలుగా చేస్తుంటే ఫోర్త్ దాకా లేని టెన్షన్ పెడుతున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇది ఏది కరెక్టు ఏది కాదు అనేది మనం ఊహించడానికే వీలు లేకుండా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చెప్తున్నారు. ఈ సర్వే సంస్థల బండారం మొత్తానికి మొత్తం 4వ తారీఖు నాడైతే బయటపడుతుంది కదా. చూద్దాం ఏం జరుగుతుందో. ఒక్కొక్క సంస్థ ఒక్కొక్కలాగా చెప్పింది. ప్రజలు ఎట్లా భావిస్తారో ఖచ్చితంగా దీని క్రెడిబిలిటీ మీద నేను మాత్రం ఒక వీడియో చేస్తా ఫోర్త్ నాడు. ఏ సంస్థ ఏం చెప్పింది, నిజంగా ఏం జరిగింది, ఆ సంస్థకున్న క్రెడిబిలిటీ ఏంది, వాళ్ళ మనుగడనే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ సంస్థల పట్ల ప్రజలకు అసలు నమ్మకమే ఉండదు. వాస్తవాలు ఏంటియో ఫోర్త్ నాడు మనం ఒక వీడియో చేద్దాం, నేను ఒక వీడియో చేస్తా ఖచ్చితంగా ప్రజల కోసం. Thank you, నమస్తే.